శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. సింహరాశి వారికి అదృష్టం పట్టబోతోంది. శుభ సమయం రాబోతోంది. గ్రహమార్పుల కారణంగా రాజయోగం దక్కబోతోంది. ఏ గ్రహాల కారణంగా మీకు రాజయోగం దక్కబోతోంది? మీరు ముఖ్యంగా ఆరు శుభవార్తలు వినబోతున్నారు. ఆరు గుడ్ న్యూస్లు ఏమిటి అనే విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము ఏమి చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి వారికి రాజయోగం రాబోతుంది. మంచి శుభవార్తలు వినబోతున్నారు. సింహరాశి వారికి ఇది అదృష్ట సమయం అని చెప్పవచ్చు. రెండు గ్రహాలు వీళ్లను ఇబ్బంది పెడుతున్నా వాటి ప్రభావం ఈ సమయంలో ఉండడం లేదు. ఎందుకంటే అనుకూలంగా ఉన్న గ్రహాలు మీకు పూర్తిగా సహాయపడుతున్నాయి. వాటితో మీకు చెడు జరగాల్సింది కూడా తప్పించి మంచిని చేస్తున్నాయి. సింహరాశివారికి ఇది మంచి సమయం, అదృష్ట సమయం అని చెప్పవచ్చు. సింహరాశి గురించి చెప్పాలంటే మఖ, పుబ్బ,